పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ దంపతులు తన స్వగ్రామమైన అంతర్గామ గ్రామంలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఆయనతో పాటు మాజీ మంత్రి రాజేశం గౌడ్ తన ఓటు హక్కును అంతర్గామలో వినియోగించుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే సంజయ్ మీడియాతో మాట్లాడుతూ అర్హత కలిగిన ప్రతి ఒక్కరు తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని, భారాస అభ్యర్థి గెలుపుపై ఆయన ధీమా వ్యక్తం చేశారు.
Jagtial నియోజకవర్గంలోని నా స్వగ్రామమైన అంతర్గామలో ఎస్ రాధిక గారు, అదేవిధంగా మాజీ మంత్రి రాజేశం గౌడ్ గారి కూడా స్వగ్రామం అంతర్గామ. రాజకీయ చైతన్యం ఉన్న గ్రామం ఈ అంతర్గామ. చాలా ప్రశాంతంగా పోలింగ్ ప్రారంభమైంది. పొద్దున 7 గంటల లోపలనే దాదాపు 200 మంది పోలింగ్ బూత్కి వచ్చి ఓటు వినియోగించుకోవడానికి పెద్దలు, యువకులు, మహిళలు అందరూ కూడా, రైతులు బారులు తీరున్నారు. మరి ఇక్కడ ఓటింగ్ సరళి చూస్తే ఎప్పుడైనా కానీ గత ఎన్నో ఎన్నికలలో లాస్ట్ 3 ఎన్నికలైతే ప్రత్యేకంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయిన నాకు బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు. ఈసారి కూడా బాజిరెడ్డి గోవర్ధన్ గారికి కారు గుర్తుపై ఓటేసి మంచి మెజార్టీ ఇస్తారని ఆశిస్తా ఉన్నా. గత అసెంబ్లీ ఎలక్షన్ల తర్వాత నేను ఒక లెటర్ కూడా పంపించింటి అప్పుడున్న రిటర్నింగ్ ఆఫీసర్కు. కొన్ని పోలింగ్ బూతులలో 1200 ఓట్లు, 1400 ఓట్లు ఉంటున్నాయి. కొన్ని పోలింగ్ స్టేషన్లలో 400 ఓట్లు మాత్రమే ఉన్నాయి. ఉదాహరణకి ఇక్కడున్న అంతర్గామ గ్రామంలోనే ఒక పోలింగ్ బూత్లో 231లో 1200 పైన ఓట్లు ఉన్నాయి. రెండోది 232 పోలింగ్ బూత్లో 400 వరకే ఉన్నాయి. 232, 33 అంటే పక్క పక్కనే పోలింగ్ బూత్, ఒకటే గ్రామము, ఒక బూత్లో 1200, ఒక బూత్లో 400 ఉండేసరికి ఏమవుతుందంటే 1200 చోట ఓటరు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాడు లైన్లో నిలబడడం. రెండవది అధికారులకు కూడా అంతే కష్టం. అధికారులు ఇట్లాంటివి గమనించాలి. ఒక శాసనసభ్యునిగా నేను గత ఎలక్షన్ తర్వాత ఇమ్మీడియట్గా కూడా లెటర్ పంపించండి, రేషనలైజేషన్ చేయాలి. ఈ పరిస్థితి Jagityalలో కూడా, వాణినగర్లో కూడా చూసినాం. అట్లాంటివి జరగద్దని చూసినాం. ఓటరు ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళ మనసు ఎట్టుంటే అటు ఓటేస్తారు. కానీ స్వేచ్ఛగా ఓటేసుకోవాలంటే అక్కడ పరిస్థితులు కూడా అధికారులు అట్లా కల్పించాల్సిన అవసరం ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ ఇన్ఛార్జ్ వారు. మరి ప్రత్యేకంగా ఈనాడు పెద్దలు మాజీ మంత్రులు రాజేశం గౌడ్ గారు, మేము ఉదయాన్నే వచ్చి ఇక్కడ ఓటేయడం జరిగింది. ఓటింగ్ సరళి చూస్తే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి విజయం ఖాయం బాజిరెడ్డి గోవర్ధన్ గారిని అని చెప్పి.